జరిగిన ట్రాన్సాక్షన్స్ కూడా తీసుకున్నాం అది చూస్తే కూడా నలభై రెండు లక్షలే వచ్చింది సో ఆ నలభై రెండు లక్షల మీద వన్ పాయింట్ టూ ఫైవ్ అన్ని చేసి వన్ క్రోర్ రెండు ల్యాక్స్ వచ్చింది పంచాయతీ ఒకటే ఒకటే పంచాయతీ ఉన్నాం మేమందరం

ఎదురుగా సాయి రూపాయి వెంచర్ అవుతుంది మేడం దాదాపు నలభై ఎకరాలు ఉన్నటువంటి వెంచర్ ఆ వెంచర్లో దాదాపు యాభై మంది ఫ్లాట్లు పోతున్నాయి మేడం దాదాపు పద్నాలుగు ఎకరాలు ఎంత ఉన్నారు మేడం పద్నాలుగు ఎకరాలు వెళ్తున్నాయి నలభై ఎనిమిది మంది ఫ్లాట్లు ఉన్నాడు అక్కడ ఆ ఫ్లాట్లలో దాదాపు రెండున్నర ఎకరామైన రోడ్స్ ఉన్నాయి మేడం ఫ్రీ రోడ్స్ అని ఉన్నాయి మేడం ఇప్పుడు మీరు ఇస్తే మొత్తం ల్యాండ్ కింద అమౌంట్ ఇస్తారు కదా మేడం నేను అనేది ఆ నలభై ఎనిమిది మంది కూడక ఈ రోడ్డు అప్పుడు వాళ్ళు అమ్మేటప్పుడు ఈ రోడ్డు మీకే అని చెప్పి వాళ్ళు ఇచ్చారు మేడం కాకపోతే వీళ్ళు రిజిస్ట్రేషన్ కావడంలో అది అది చూపించలేదు కదా రెండున్నర ఎకరా దాదాపు ఉంది మేడం అది ఇంకా వీళ్ళకి ఇస్తే చాలా ఫీల్ మేడం ఎప్పుడో కొనుక్కో దాదాపు యాభై మంది ఉన్నారు సాయి గ్రూపా అవును మేడం అవును మేడం రోడ్డు మేము అనేది ఏమీ లేదు మేడం అక్కడ ఉన్నటువంటి వీళ్ళ ప్లాట్లలోనే దాదాపు ఆ రోడ్డు రెండు నాలుగు ఎకరాలు వెళ్తుంది మేడం రెండు నెల ఎకరాలు మేడం ఆ రోడ్డు వీళ్ళ ప్లాట్లలోనే యాభై మంది కార్లలోనే అరిగిపోతా పోతుంది మైలవరం రిజర్వాయి మేడం ఎయిటీ ఫైవ్ లో ఆ ఏదర్బాద్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మైలవరం డ్యామ్ లో నీళ్ళలో నీళ్లు రాకముందు ఉంది అక్కడ నుంచి భూమిగా అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ నిలబడి మేడం అక్కడ పోగొట్టుకొని అక్కడ సర్వం మా నాన్న మా అబ్బాయి వాళ్ళందరూ సర్వం పోగొట్టుకొని ఇక్కడికి వచ్చారు మేడం ఇక్కడ కూడా ఏమైందంటే ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ అయింది మేడం ఇప్పుడు మళ్ళీ రోడ్డు పోవడం వల్ల మా నాన్న మా అబ్బా వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ కానీ ఇల్లులు కానీ మొత్తం సర్వం పోతున్నాయి మేడం ఇంకోటి మేడం ఇప్పుడు రీహాబిలిటేషన్ ఇప్పుడు డ్యాములు రిజర్వాళ్ళు కట్టినప్పుడు కానీ అందరికి మనము ల్యాండ్ ల్యాండ్ ఇంటికి ఇల్లు ప్లస్ మళ్ళీ కాంపెన్సేషన్ రెండు ఇస్తారు మేడం మూడు ఇస్తారు మేడం గ్రామాలు ఇప్పుడు గండి కూడ మేడం కొండాపురం పోయింది తర్వాత దత్తాపురం పోయింది అవన్నీ మళ్ళీ అవతల అవి ఊర్లు ఊర్లు మళ్ళీ పుట్టాయి మేడం ల్యాండ్ ప్లస్ హౌస్ మళ్ళీ ఒక్కొక్కరికి ఆరు లక్షల డెబ్బై వేలు దగ్గర దగ్గర ఏడు లక్షలు ఇచ్చారు మేడం ఇంటిలో పది మంది ఉంటే పది మందికి ఆరు లక్షలు ఇస్తారు మేడం ఇట్లా ఇచ్చారు మేడం లాస్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ లో మేడం చెప్పింది మాట అట్లా మేడం ఇప్పుడు మాకు మాది అంటే మాది పోతాను మేడం సగం మొత్తం పోతుంది అక్కడ గ్రామాల్లో ఉన్న రిజర్వాయర్లకు డ్యామ్ వాళ్ళు పోగొట్టున్నారు మేము కూడా పోగొట్టుకుంటున్నాం మేడం కానీ మాకు మాత్రము కాంపెన్సేషన్ అక్కడ పోతము రిహాబిలిటేషన్ ప్లస్ కాంపెన్సేషన్ ప్లస్ మళ్ళీ ల్యాండ్ ల్యాండ్ హౌస్ హౌస్ మళ్ళీ ఎవరన్నా ఉంటే ఇండస్ట్రీ వచ్చి జాబ్స్ సార్ కానీ మా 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 బాధ సార్ ఆడ ల్యాండ్ పోతుంది వాళ్ళకేమో అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు వర్తింపబడుతున్నాయి మాకు ల్యాండ్ పోతుంది కానీ మాకు ఏమి లేదు మాకు జస్ట్ మీ సెలవు మేము తీసుకుంటున్నాము మీకు ఇదిస్తాము ఆ రిస్టావిస్ లో మేము ఎంతో ఆ రోజు ప్రకారం రిజిస్టర్ మేడం దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ యాడ్ చేస్తున్నారు దానికి రూరల్ కాబట్టి ఫ్యాక్టర్ యూజ్ చేసి దాని ప్రకారం మాకు ఇస్తున్నారు కానీ మాకు హౌస్ పోతాలి మేడం హౌస్ పోతుంది ల్యాండ్ పోతుంది అన్ని పోతున్నాయి మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు యాడ్ పోవాలి మేడం మా మా నాయన అబ్బా గారి నుంచి వచ్చింది మేడం అది కనీసం మాకు ల్యాండ్ ల్యాండ్ కానీ ఇప్పుడు మాకి దగ్గర దగ్గర ఒక ఫోర్ సిక్స్ ఫోర్ సిక్స్ హండ్రెడ్ స్క్వైర్ ఫీట్ హౌస్ వెళ్ళాలి మేడం ఇప్పుడు మీరే చెప్పండి మీరే న్యాయంగా ఆలోచించండి అక్కడ ముంపు గ్రామాలకు ఊళ్ళు ఊళ్ళే కట్టిస్తున్నారు ఇలా కనీసం నాలుగు సెంట్లు ఐదు సెంట్లు మేము పథకాలు అడగడం లేదు మేడం మా ల్యాండ్ పోతాన్ని మాకు న్యాయం చేయండి అంటున్నాం మీరు మీరు చార్జీ తీసుకున్న ఫస్ట్ వీర్లో లో నుంచి మేము ఇప్పటికీ మీకు పది సార్లు అర్జీలు ఇచ్చాము మేడం మా ఫేస్ మీకు గుర్తున్నాయో తెలియదు మేడం మాకు మీకు చాలా సార్లు ఇచ్చాము మేడం లాస్ట్ చేసి త్రీ ముగ్గురు నలుగురు చేసిన కూడా అందరినీ కలిసి చార్జీగా అడగడం కలిసి అందరినీ రిక్వెస్ట్ ఇచ్చాము మేడం కానీ మా సమస్య మా బాధ ఎవరు అర్థం చేయలేక మా బాధ కూడా ఒకటే మేడం మాకు మేము డెవలప్మెంట్కి అడ్డుపడడం లేదు మాకు ఏ విధంగా అయితే ముంపు గ్రామాలకు కానీ రీహాబిటేషన్ పత్రాలు కానీ మేడం డ్యాములు కానీ రిజర్వాయర్లు కానీ వాళ్ళకైతే ఏ విధంగా కాంపెన్సేషన్ ఇస్తున్నారో ఆ విధంగా దయ ఉంచి మాది కూడా స్థలాలు పోతున్నాయి మేడం ఇప్పుడు ఐదు సెంట్లలో రెండు సెంట్లు మూడు సెంట్లు మిగులు అంటే మాకు ఆనందమే మేడం నాలుగు సెంట్లలో నాలుగు సెంట్లు ప్లస్ హౌస్ అంతా పోతా అంటే మేము రోడ్డు మీద పడాలి మేడం అంతా ఒకసారి ఈ విధంగా ఆలోచించి మాకు కాంపెన్సేషన్ ప్లస్ రీహాబిలిటేషన్

చాలా తక్కువ మేడం యాక్చువల్గా మార్కెట్ లాక్స్ పర్ సెంట్ నేను అంటే పర్ ఏకర్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ ఉంది మేడం ఆ సర్కిల్లో ఆ సర్కిల్లో కొంచెం డీ మార్టికి ఇచ్చిన ప్రైస్ కొంచెం కన్సిడర్ చేయాలని మా అభిప్రాయం మేము ఎప్పుడో రెండు వేల పది రోజులు ఉన్నాము అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు అప్పుడున్న రేట్ ప్రకారం ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు మా తల ఎట్లు ఇవ్వాలి మేము ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు ఎప్పుడు పెట్రోల్ ఖర్చు లేదు మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా గవర్నమెంట్ అది డిసైడ్ చేసేది ట్యాక్స్ వేసుకొని ఇప్పుడు మా స్థలాలు చీప్ గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి ரெண்டு லட்சுமே அடகண்டிய பப்பு பிள்ளை காது மேனா சமஸ்யது காது இவ்வண்ட் அடகண்டி தினா அம்மா பெண்

అలాగే ఆర్డీఓ మేడం గారికి ఎంఆర్ఓ గారికి స్పెషల్ కలెక్టర్ గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి ల్యాండ్ పోగొట్టుకున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇకపోతే ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసినటువంటి దాదాపు రెండు వందల యాభై మంది బాధితులు వచ్చారు వారు ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య ల్యాండ్ సంబంధించినది ఒకటి అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించింది ఒకటి దానికి సంబంధించింది వచ్చి ఫ్లాట్లకు సంబంధించినది ఒకటి మొత్తం నాలుగు కేటగిరీలుగా ప్రతి ఒక్కొక్కరిని గౌరవ జాయింట్ కలెక్టర్ గారు అడగడం వాళ్ళ యొక్క సమస్యలు సానుకూలంగా స్పందించి వాళ్ళకు రేటు తక్కువ వస్తుంది మాకు గిట్టుబాటు కాదు మేడం అని చెప్పి వీళ్ళు ఒక్కొక్కరు అడగడం కూడా వారి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి మేడం గారు కాకపోతే ప్రొద్దుటూరుకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ పోతుంది చాలా విలువైనటువంటిది ల్యాండ్ ఒక్కొక్కసారి దాదాపు సెంటు నా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కూడా ఉంది అట్లాంటి దాన్ని చూసి గౌరవ కలెక్టర్ వర్లు ఆలోచన చేసి ఎవరికి ఎంత చేయాలా ఏం కదా అనేది చేసే కనుక చాలా బాగుంటుందని చెప్పి మేము తెలుపుతున్నాము అలాగే ఇంకొక చిన్న విన్నపం తెలియజేశాము సాయి కృప వన్ అనే ఒక వెంచర్ ఉంది దాదాపు నలభై ఎకరాల వేసినటువంటి వెంచర్ అది ఆ వెంచర్లో యాభై మంది ఫ్లాట్లు కొన్నటువంటి బాధితులు ఉన్నారు వాళ్ళు వాళ్ళు అది ఏం చెప్తున్నారంటే మేడం గారిని మేడం మా నలభై మంది యాభై మంది ఉన్నాము యాభై మంది మాది పోయినా బాగా ఇబ్బంది లేదు కాకపోతే రేటు పెంచమని కూడా అడిగారు అలాగే ఆ యొక్క మా ప్లాట్లలో ఉన్నటువంటి రోడ్డు అనేది ఒకటి బేశారు దాదాపు మా ప్లాట్లకు సంబంధించిన రోడ్లే రెండున్నర ఎకరా దాంకా ఉంది ఆ డబ్బులు కూడా మీరు ఇస్తారు కాకపోతే ఎవరికో చెందుతుంది అక్కడ మేము కొన్నప్పుడు ఈ రోడ్డుతో కూడా మాకు డబ్బులు తీసుకున్నారు కాకపోతే రిజిస్ట్రేషన్ స్టాంపుల్లో మాకు ఎక్కించలేదు రోడ్డు ఇది మీదే అని చెప్పి దాని రేటు కూడా తీసుకున్నారు కావున గౌరవ కలెక్టర్ వరీలు ఆలోచన చేసి ఆ డబ్బులు వచ్చినటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి ప్లాట్లు ఓనర్లకు నష్టపోయినటువంటి ఓనర్లకు ఇవ్వాలని కలెక్టర్ గారిని అడిగాము ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి అయితేనేమి ఎంఆర్ఓ గారికి అయితేనేమి సలహాలు ఇవ్వడం జరిగింది చాలా సంతోషం మేడం కావున మీరు అది చేసే కనుక ఇక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై కుటుంబాలే కాదు ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా సంతోషిస్తారు అలాగే ఇక్కడికి ఈరోజు వచ్చేసి ఎవరి ఎవరి గోడు వాళ్ళు వినిపించుకున్నారు మేడం వాళ్ళకి అందరికీ కొత్తపల్లె పంచాయతీ మేడం వచ్చినటువంటి వారందరూ కొత్తపల్లె పంచాయతీలోనే ఎక్కడ డెవలప్మెంట్ కానటువంటిది కొత్తపల్లె పంచాయతీలో డెవలప్ అవుతుంది కావున చేతులారా వచ్చి ఇల్లు కట్టుకుంటాము ఇల్లు ఉండేటువంటి సంసారం ఉన్నాము అవన్నీ పోతా అంటే కళ్ళారా చాలా బాధపడుతున్నారు వారికి న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ సెలవు ఇస్తున్నాను